పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నుంచి భీమవరం వెళ్లే రహదారి చెక్పోస్టు వద్ద దారుణం చోటు చేసుకుంది. వృత్తిలో భాగంగా వెంకటేశ్వరరావు రొయ్యల లారీని ఎర్రజెండాతో ఆపే ప్రయత్నం చేశారు. వాహనం అతివేగంతో అతన్ని ఢీకొనడంతో తీవ్రంగా గాయపడ్డాడు. అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి తరలిస్తుండగా వెంకటేశ్వరరావు మృతి చెందాడు. ఈ నేపథ్యంలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగి కుటుంబానికి న్యాయం చేయాలని రాష్ట్ర మార్కెటింగ్ యార్డ్ తాత్కాలిక ఉద్యోగుల సంఘం నాయకులు ఆందోళన చేపట్టారు.
సాలా వెంకటేశ్వరరావు నాకు అన్నయ్య అవుతారు. మేము బొలుసుముళ్ళు ఉంటాం. భీమవరం బొలుసుముళ్ళని ఎస్హెచ్బిఆర్ హై స్కూల్ వెనకాల ఉంటాము. మా అన్నయ్య ఎప్పటిలాగే డ్యూటీకి వెళ్ళాడు. మా అన్నయ్య చెక్ పోస్ట్లో వర్క్ చేస్తాడు. అలాగే నిన్న కూడా 10 o'clockకి డ్యూటీకి వెళ్ళాడు. డ్యూటీ అటెండ్ అయ్యాడు. అయితే నిన్న చెక్ పోస్ట్లో లారీలను ఆపుతున్నప్పుడు ఆ లారీ వచ్చి ఎదరి నుంచి గుద్దేసి తొక్కేసి చంపేసింది. ఇందులో మా అన్నయ్య చేసిన తప్పు ఏంటండి? మా అన్నయ్య చేసిన పని మా అన్నయ్య చేస్తున్నాడు. ఇప్పటి నుంచే కాదు, దగ్గర దగ్గర 2006 నుంచి ఇదే పని చేస్తున్నాడు. ఉద్యోగానికి వెళ్ళి చేశాడు. ఉద్యోగం చేయడమే తప్ప వచ్చిన చాలీ చాలని జీతంతోనే ఎలాగోలా బతుకుతున్నాడు.
నిన్న భీమవరం మార్కెట్ కమిటీలో పనిచేస్తున్న సాలా వెంకటేశ్వరరావు అనే ఆయన భీమవరం మార్కెట్ కమిటీ తరఫున ఉండి రోడ్లో చెక్ పోస్ట్ ఉంది. ఆ చెక్ పోస్ట్లో విధులు నిర్వహిస్తుండగా ఆయన చేపల బాక్సు దురుసుగా రావడం, ఆయన్ని గుద్ది అక్కడక్కడ ఆయన మరణించడం జరిగింది.
చనిపోయిన సాలా వెంకటేశ్వరరావు నాకు అన్నయ్య అవుతారు. మేము బొలుసుముళ్ళు ఉంటాం. భీమవరం బొలుసుముళ్ళని.